ప్రేమతో సీతకి కథ. రచన M. లక్ష్మా రెడ్డి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ప్రియమైన సీతగారికి, శ్రావణం కాబోలు చిరుజల్లులు మంచు ముత్యాల్లా మేనిని తడిపేస్తున్నాయి, మనస్సుని తడిమేస్తున్నాయి. అచ్చం జాబులోని మీ మాటల్లాగే ఎంత అల్లరోయ్! ఇక్కడి పూలకి సుకుమారం మరీనండి. మీరు వాటిలా ఉంటారేమో అని మనస్సులో అనుకున్న మరుక్షణం సిగ్గేమో వాటికి నా నయనాలకి వేడుకలా మరింత రమణీయంగా కనపడుతున్నాయి. మీకు పోటీనా? కోటి పూల సొగసు కూడినా మీతో పోటీనా? అసలు కుదిరే పనేనా? సాయం వేళ మబ్బులు పట్టిన ఆకాశం కేసి చూస్తే అదేంటి, మీరు రాసిన ఉత్తరాల అక్షరాలు నా కోసం ఆ నీలం రంగు కాన్వాసుపై వడివడిగా అల్లుకుంటున్నాయి. నా ఒక్కడికే మీ మాటల్లా వినపడుతూ, మీరు రాస్తున్నట్లే కనపడుతూ ఏం మాయో ఈ హిమము మీ మనసల్లే మరీ చల్లదనం, మరులు గులిపే సౌందర్యం, అల్లేసుకున్న భావన, కమ్మేసిన ఆకర్షణ. ఏంటి ప్రేమిస్తున్నానా మంచి మనస్సుని, మంచులాంటి మనస్సుని? సాయంకాలం కరిగి కాస్త నిసి కమ్ముకునే వేళ తారలు తళుకులీన ముస్తాబయ్యే సమయాన ఏంటో సీత, నీ తొలి లేఖ మొదలు ఘడియ కింద నా కనుల్లో నిక్షిప్తమైన నీ ఈ వేళ లేఖదాకా ఆ అక్షరాలే నీ రూపమై, ఆ భావాలే అనుబంధమై ఈ శశివేళ అడుగు దూరంలో నువ్వున్నట్టు, ఏనాటికి నాతోనే ఇలా ఉండమని అడగమన్నట్లు, ప్రతివేళ నీతోనే ఉంటున్నా, నా సమస్తం నువ్వే అన్నట్లుగా. ఇది నీ మది అక్షరాల మాయా, లేక నీ లేఖ భావాల మంత్రమా? సీత అని పిలిచేస్తున్నా అని ఏమనుకోకోయ్ సీతగారు. ఇలా పిలవాలని ప్రయత్నించినా మొదటి లేఖతోనే మర్చిపోయా. ఇప్పుడు కూడా కాసేపటికి మీ నీగా మీరు నువ్వుగా, ఇది కాదు పరివర్తనం, నా హృదయం నీ ఆవర్తనం. కాబోయే జీవిత భాగస్వామిని, నా జీవన సారథిని ఈ మన ఒంటరి వేళల గారు అనడమంటే అపరిపక్వ జ్ఞానమవదు కదూ. ఇలా నీ కబుర్లతో సమయం సాగుతూ, చీకట్లు నలుపు రంగు నిర్వచనంలా పరుచుకుంటూ ఈ లోకం నిద్దట్లోకి, మరి నేను నా కలల వెలుగులోకి.
నీ తోడు కదా ప్రకాశమే. అవును, నా ఊహలు నీ వల్ల కాంతివంతమే. నిజమోయ్ సీత. జాబిలి ఓవైపు, తోడుగా బోలెడు తారకలు. సీతామహాలక్ష్మి గారు నా వైపు. అంతే అంతే. ఆకర్షణ సమరం అప్పుడే ముగిసింది. నేనే విజేతనని మళ్ళీ వేరుగా విన్నవించాలా? ఓ బొంగమూతి జాబిలి, చిరు కోపాల తారకలు, మరెందుకోయ్ ఓటమి తెలిసి పోటీకి? పర్లేదు, నా సీత నవ్వులు కొన్ని మోసుకెళ్ళండి. మీ అందం వేల రెట్లు ఇనుమడిస్తుంది. ఇది కలలా లేదు సీత, కళ్ళెదుట ఉన్నట్లే ఉంది నా కథ. నీ వల్ల మన ప్రేమ కథ. ఈ కథకి నువ్వే ఆది, నువ్వే అది. వేకువజామున సడిసేయక నా కలల నుండి జారుకొని పనివేళలను అనుక్షణం మనసుని పెనవేసుకుని నా మదిమాటు ఆలోచనల రాజ్యం చేజిక్కించుకొని నా హృది అంతఃపురాన్ని నీ ప్రియ వశం చేసుకొని బదులుగా బహుమతిగా నా పెదాల అంచున చెరగని నవ్వుని, ఈ కనుల చివర మెరుపు కాంతిని ఇచ్చి నన్ను నాకే కొత్తగా పరిచయం చేస్తున్న సీతకి, నా సీతా మహాలక్ష్మికి ప్రేమతో నీ రామ్. ఒక్క నిమిషం, ఇంకా మనసు దాటి కాగితం గూటికి చేరని పదాలెన్నో, నీ లేఖాక్షరాల వల్ల ఈ ఎద విన్యాసాలెన్నో. భావాలని ఆపాలని లేదు, కాలం కలం ఆగేలా లేవు. ఈ లేఖకి ముగింపు లేదు, కాస్త విరామం తప్ప. ఈ లేఖ నిన్ను చేరులోగా నేను మరిన్ని పదాలని సిద్ధం చేసుకుని వాటి సాయంతో నీతో భావప్రకటనా యుద్ధం చేసుకుని ఈ ప్రవాహం ఎలా ఆపడం వల్ల కావట్లేదే, కానీ ఈ క్షణం తప్పట్లేదే. నిన్ను కలిసే క్షణానికై నీ వీక్షణకై వేచి చూస్తూ నీ చేవ్రాలు ఆ పరిమళం నన్ను వేగిరంగా చేర ఆశిస్తూ ప్రేమతో సీతకి నీ రామ్. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.